ప్రతి గ్రామ పంచాయతీకి గ్రామ కార్యదర్శి ఒక పిల్లల కోడిలాగా ఉంటాడు, తల్లి కోడిలాగా ఉంటాడు. గ్రామంలో భూమి సమస్యలు కానీ, ఇళ్ల సమస్యలు కానీ, గెట్టు సమస్యలు కానీ, ఇంటి నెంబర్ల సమస్యలు కానీ ఉత్ప ఉత్పన్నమైనప్పుడు పై అధికారులు గ్రామ కార్యదర్శిని జవాబుదారీగా గ్రామ కార్యదర్శి ఉంటాడు. అట్లాంటిదే గ్రామ కార్యదర్శి పిల్లలకు తల్లి కోడిలాగా ఉండవలసిన గ్రామ కార్యదర్శి ఏ కొద్ది అవకాశం దొరికినా కాసులకు కక్కుర్తిపడి తప్పుడు సమాచారం ఇస్తే ఆ ఊళ్ళో ప్రజల పరిస్థితి ఏమిటి అనే ప్రశ్న ఉత్పన్నమవుతుంది. అక్కడ వివాదాలు ఏర్పడతాయి, ఇండ్ల మధ్యన అల్లర్లు ఏర్పడతాయి, కొట్టుకుంటారు, కోర్టులకు పోతారు, చిలికి చిలికి వాన సంచలనాలు సృష్టి సంచలనాలకు దారితీస్తుంది ఆ పంచాయతీ. కాబట్టి గ్రామ కార్యదర్శి చేసినటువంటి ఒక ఒక పంచాయతీ ఇది అది ఇప్పుడు హైకోర్టు దాకా పోయే పరిస్థితి. దంతాలపల్లి గ్రామ పంచాయతీ కార్యదర్శి రాజేసినటువంటి అగ్గి గురించి ఈ వీడియో చేస్తున్నా. వాస్తవంగా ఒక వైశ్య కుటుంబానికి సంబంధించిన ఒక ముగ్గురు అన్నదమ్ములకు సంబంధించిన ఒక ఒక అందులో ఒక అతను ఒక పరాయి అతనుకు తన తన ఖాళీ జాగాను అమ్ముకుంటాడు. అమ్ముకుంటానప్పుడు అన్నదమ్ముల జాగాను కొంటానప్పుడు ఈయన డాక్యుమెంటేషన్ పర్ఫెక్ట్గా చేసుకోవాలి. ఈయన మళ్ళీ ఇల్లు కట్టుకుంటానప్పుడు ఏ ఇబ్బందులు రాకుండా చూసుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. జాయింట్ వాళ్ళు ఉన్నదా లేదా, దిక్కులు పర్ఫెక్ట్గా ఉన్నాయా లేవా, హద్దులు పర్ఫెక్ట్గా ఉన్నాయా లేవా, అవన్నీ పర్ఫెక్ట్గా చూసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఏది చూసుకోకుండా దబా ధన ధన్ ధన ధన్ డబ్బులు కట్టిండు రెండు వేల పదహారు ఆ క్రమంలో డబ్బులు కట్టి రిజిస్ట్రేషన్ చేయించుకుండు, రిజిస్ట్రేషన్ ఆఫీసులో డాక్యుమెంటేషన్ పెట్టుకున్నాడు. హద్దులు పర్ఫెక్ట్గా పెట్టుకోలేదు. తర్వాత హద్దులు పర్ఫెక్ట్గా పెట్టుకోకున్నప్పటికీ కూడా దాని మీద కన్స్ట్రక్షన్ కోసం, ఇంటి నిర్మాణం కోసం గ్రామ కార్యదర్శి అడ్డగోలుగా పర్మిషన్ ఇచ్చిండు. ఇచ్చి డైరెక్ట్గా జాయింట్ వాళ్ళు ఉన్నదని వాళ్ళ ఇంటి మీద ఆ ఇంటి ఓనర్ తోటి సంబంధం లేకుండానే ఇంటి మీద పది మందిని ఎక్కించి రంపాలతోటి సుతార్ మేస్త్రీలని ఎక్కించి మొత్తము ఇల్లు కన్స్ట్రక్షన్ నిర్మాణాన్ని స్టార్ట్ చేసిండు. అప్పుడు ఆమె జాయింట్ వాళ్ళు లేదు, నా ఇంటికి సంబంధం లేకుండా నువ్వు కట్టుకోవాలన్నది. ఈయనలే ఈయన మొత్తం చుట్టూ ఉన్నటువంటి జనంతో పెద్ద మనుషులతోటి విచ్చల విడిగా ఇన్ఫ్లుయెన్స్ చేసి గ్రామ కార్యదర్శి ఇన్ఫ్లుయెన్స్ చేసి లోకల్ పోలీస్ స్టేషన్ ఇన్ఫ్లుయెన్స్ చేసి ఈ పంచాయతీని తప్పుదోవ పట్టించి వాస్తవ వాస్తవాలను తప్పుదోవ పట్టించిండని ఆరోపణలు వినపడుతున్నాయి. వాస్తవంగా ఏం జరిగింది, జాయింట్ వాళ్ళు లేకున్నా కూడా బలవంతపు తీర్మానాలతోటి ఇల్లు ఎక్కి రంపం పెట్టి సుతారి మేస్త్రులను పురమాయించి పైకెక్కించి రంపం పెట్టి ఆమె ఇంటినే ఆమెను పరాయం చేసి ఒంటరి దాన్ని చేసి చుట్టూ ఒక ఇరవై ఇరవై ఐదు మంది మంది మార్బలంతో ఆమె ఇంటి పిల్లర్ని కట్ చేసిండు. ఆమె కట్ చేస్తే ఆమె ఊకోలేదు. ఊకోకపోగా ఆమె మీడియా దృష్టికి తీసుకొచ్చింది, మీడియా స్పందించింది. ఆ తర్వాత ఆమె పోలీస్ స్టేషన్ పోయింది, మీడియాలో వార్త వచ్చింది. పోలీస్ స్టేషన్ పోయిన తర్వాత కూడా మ్యాక్సిమం ప్రయత్నం చేసిండు, ఏ డాక్యుమెంటేషన్ లేకుండా ఆమె జాయింట్ వాళ్ళు ఉన్నదాన్ని నేను నిర్మాణం చేసుకోవడానికి. ఆమె ఒప్పుకోలేదు. ఒప్పుకోకపోతే ఇటుక పిల్లలు అవి ఇవి తెచ్చి ట్రాక్టర్ మీద ఎక్కించే ప్రయత్నం, ట్రాక్టర్ వస్తే వాళ్ళు ట్రాక్టర్కి ఎదురు నిలబడ్డారు భార్య భర్తలు. భార్య భర్తలు ఇంటికి ఎదురు నిలబడ్డా కూడా ఆయన తోసుకుంటూ పోయిండు ట్రాక్టర్. ఆ సన్నివేశాలు వీడియో దృశ్యాలు కనబడతా ఉన్నాయి, గమనించాలి. అయితే ఆమె మా మించి తోలినా పర్వాలేదు కానీ మేమైతే మేము కట్టనీయమన్నది. అప్పుడు ఆ సుతారు మేస్త్రీలు అడ్డు అదుపు లేకుండా ఆ కొంతమంది సరే ఎవరు కొట్టారు అందులో మొత్తం మాత్రం ఆ భర్త భార్య ముంగటనే భర్తను పిల్లల ముంగట ఇంటి యజమానిని భౌతిక దాడి చేస్తే ఎంత అవమానంగా ఉంటది. ఒకవేళ ఆయన ఆత్మహత్య చేసుకుంటే పరిస్థితి ఏంది? అవమానం భరించలేక నా ఇంటికి వచ్చి నన్నే కొడతారా అనేటువంటి అవమానంతో ఆయన ఆత్మహత్య చేసుకుంటే దానికి బాధ్యులు ఎవరు? ఆ పిల్లలకు దిక్కెవరు? ఏది ఉన్నా కూడా పదివేలు ఇరవై వేలు గజం ఉండడం వేరు. ఇప్పుడు అక్కడ ముప్పై ముప్పై ఐదు నలభై వేల గజం ఉన్నది. ఎవరు వదిలిపెడతారు? ఇంచు జాగా కూడా వదిలిపెట్టారు. పర్ఫెక్ట్ గా లీగల్ గా పర్ఫెక్ట్ గా డాక్యుమెంటేషన్ చేసుకునే రోజులు ఇవి. సో కాబట్టి ఆయన బలవంతపు డాక్యుమెంటేషన్ డాక్యుమెంటేషన్ తోటి అట్లా చేద్దాం అనుకున్నాడు. అది వీలు పడలే, కొట్టిండ్రు. ఆమె కేసు పెట్టింది, ఆ కేసు ఫైల్ అయింది. ఈయన మళ్ళీ ఈయన మళ్ళీ వీళ్ళని ఆ మళ్ళీ ఇన్ఫ్లుయెన్స్ చేసిండు. పోలీస్ స్టేషన్ లో పోయి మళ్ళీ ఆమె మీద కౌంటర్ కేసులు, ఆమె మీదనే ఆమె ఇబ్బంది పడితే భర్తకు దెబ్బలు తగిలి అవమాన భారంతో ఆమె ఉంటే ఆమె మళ్ళీ ఆమె ఇన్ఫ్లుయెన్స్ చేసి ఆమె మీద కౌంటర్ కేసు కూడా నా మీద కౌంటర్ కేసు పెట్టిండు అనేది ఆరోప ఆరోపిస్తా ఉంది. కౌంటర్ కేసు పెట్టిండా లేకపోతే తప్పుడు డాక్యుమెంటేషన్ కు పోలీసు వాళ్ళు కార్యదర్శి సపోర్ట్ చేసిండా అనేది అది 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 తెలుసుకోవాల్సిన పరిశీలించవలసిన అవసరం ఉంటది. అది అది ఆఖరికి ఏమైంది, డాక్యుమెంటేషన్ పెట్టుకున్నారు. అప్పుడు పెద్ద మనుషులు అందరు కలిసి నీ జాగకు ఆమె పోవద్దు, ఆయన జాగలకు నీకు పోవద్దు, ఎవరి జాగలో వాళ్ళు కట్టుకోవాలని వాళ్ళు నిర్ణయం చేసి ఒక కాగితం పెట్టుకున్నారు. ఎవరు కూడా ఆ డాక్యుమెంటేషన్ కి అతీతంగా పోతే రెండు లక్షల రూపాయల జరిమానా అని కూడా రాస్తున్నారు. అంతటితోటి ఆమె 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 దెబ్బలు పడ్డా, భర్తకు దెబ్బలు పడ్డా అవమాన భారంతో చివరికంట ఆమె ఆమె ఇంట్లోకి ఆమె పోయింది. ఈయన ఈయన జాగలో ఈయన పోయిండు. ఈయన ఈయన ఇతని జాగా నుంచే రెండు అంతస్తుల కట్టుకున్నాడు. కట్టుకున్న తర్వాత మూడు నెలల తర్వాత ఆమెకు ఎందుకో సోయి వచ్చి గ్రామ పంచాయతీకి పోయి మళ్ళీ అదే డాక్యుమెంట్ పెద్ద మనుషుల తీర్మానమే డాక్యుమెంటేషన్ గ్రామ పంచాయతీలో పెట్టిండా, అందుకు అతీతంగా తప్పుడు డాక్యుమెంటేషన్ పెట్టిండా అని ఆర్టీఐ సమాచారం కోసం పోయిందండి. ఆర్టీఐ సమాచారంలో ఉంది. మళ్ళీ కూడా జాయింట్ వాళ్ళు ఉన్నదని మళ్ళీ కార్యదర్శి రెండవ తప్పిదం చేసిండు. మళ్ళీ జాయింట్ వాళ్ళు ఉన్నదని తప్పుడు డాక్యుమెంట్, ఫేక్ డాక్యుమెంట్ ని గ్రామ పంచాయతీలో పొందుపరిచిండు. అసలు కార్యదర్శి ఫేక్ డాక్యుమెంట్ పొందుపరచవచ్చా? అసలు కార్యదర్శి ఇన్స్ట్రక్షన్స్ అవేనా? సో కాబట్టి కార్యదర్శి ఆడుతున్నటువంటి ఈ నాటకం అది చిలికి చిలికి వాన ఎక్కడికి పోయింది అంటే పోలీస్ స్టేషన్ పోలీసు వాళ్ళని మిస్గైడ్ చేశాడా, పోలీసు వాళ్ళని మిస్గైడ్ అయినరా ఇన్ఫ్లుయెన్స్ తోటి. తర్వాత కలెక్టర్ కాడికి పోయిండు, తర్వాత డిపిఓ కాడికి పోయిండ్రు. ఎవరు కూడా ఆమెకు న్యాయం చేయలేదు. చివరికి ఆమె ఇంజక్షన్ ఆర్డర్ తెచ్చుకుంది, కోర్టు పోయి నలభై వేలు ఖర్చు పెట్టుకుంది. ఆ ఖర్చు పెట్టుకుని ఇంజక్షన్ ఆర్డర్ తెచ్చి ఆ ఇల్లును ఆపి అంటే ఇల్లును ఆప ఇల్లును ఆపిస్తానరా ఆపియట్లేదా, రాత్రి రాత్రి ఇసుక కూడా మోస్తానరట. అయితే యాక్చువల్గా గ్రామ కార్యదర్శి ఇంజక్షన్ ఆర్డర్ చూసిన తక్షణమే ఇమ్మీడియట్లీ దానికి ఇల్లును నిలిపివేయబడింది. ఇది కోర్టు పరిధిలో ఉందనేటువంటిది నోటీస్ అక్కడ పెట్టవలసిన అవసరం ఉంటుంది. అట్లాంటిది ఆయన ఏం చేయలేదు. ఆయన ఇప్పటి వరకు కూడా నువ్వు ఎందుకు తప్పుడు డాక్యుమెంటేషన్ చెప్పినావు అంటే నువ్వు పోలీస్ స్టేషన్లో చెప్పుకో, కేసు పెట్టుకో, నువ్వు పై వాళ్ళతో చెప్పుకో, ఇంకెవరితోటన్నా చెప్పుకో, పో అమ్మా, ఉన్నదే పెట్టినా లేనిది నేనడ పెట్టినా అంటాడట.
ఉన్నది ఏం పెట్టినావో చూపెట్టవయ్యా అంటే చూపెట్టాడు. అంటే దీన్ని బట్టి చూస్తే టోటల్ గా గ్రామ కార్యదర్శి ప్రతి పంచాయతీకి ఒక రేట్ వేస్తున్నాడు, ప్రతి డాక్యుమెంటేషన్ కు ఒక వెల కట్టుతా ఉన్నాడు, ప్రతి ఇష్యూని కూడా వ్యాపార దృక్పథంతో చూస్తా ఉన్నాడు అనేటువంటి ఆరోపణలు బలంగా ఉన్నాయి. కాబట్టి గ్రామ కార్యదర్శి పైన తగు చర్యలు తీసుకొని భవిష్యత్ తరాల కార్యదర్శులు కానీ, తర్వాత ఇప్పుడు ఉన్నటువంటి జిల్లా పరిధిలో ఉన్న కార్యదర్శులు కానీ ఏ మాత్రం తప్పుడు ఫేక్ డాక్యుమెంటేషన్ ఇచ్చినా కూడా ఇన్ఫ్లుయెన్స్ చేస్తే బలం ఉన్న వాళ్ళు కోర్టుకు పోతారు, బలం లేని వాళ్ళు అఘాయిత్యం చేసుకొని చచ్చిపోతారు. కాబట్టి ఏది ఏమైనా కార్యదర్శి ఉన్నది ఉన్నట్టుగా ట్రాన్స్పరెన్సీగా ఉంటేనే పబ్లిక్ న్యాయం జరుగుతుంది. కాబట్టి ఇట్లా తప్పుడు డాక్యుమెంటేషన్ ను గ్రామ పంచాయతీలో పొందుపరిచిన కార్యదర్శిదా, ఆయన చేసినటువంటి ఈ తప్పిదాలు, ఈ బలమైన తప్పిదాలకు పై అధికారుల సపోర్ట్ ఉన్నదా, వాళ్ళ కన్సర్న్ చేస్తున్నాడా, ప్రతి పంచాయతీని ప్రతి డాక్యుమెంటేషన్ ఈయన కాసుల పంటగానే పండించుకుంటుండా అనేటువంటి అనుమానాలు, చర్చలు దంతాలపల్లిలో ఆ వినపడుతున్నాయి. కాబట్టి ఇది ఇతను ఇంత గతంలో ఈయన ఈయన ఇంతకు ముందు కూడా ఈయనకి ఇలాంటి హిస్టరీ ఉన్నదనేది కూడా ఆ టాక్ నడుస్తుంది. సో కాబట్టి ఇమ్మీడియట్లీ పురుగో పూసేదిని పుట్టలో పండుకునేటువంటి ఆ వైశ్య కుటుంబాన్ని బజార్కి ఇడిచి గత మూడు నాలుగు నెలల నుంచి నిద్రపోకుండా ఆ పరిసరాల్లో ఒక నిత్య నూతనంగా ఇది పంచాయతీ ఎప్పుడు కూడా నిత్య సజీవంగా ఉంటా ఉంది. ఇది ఈ పంచాయతీకి ఎక్కడో అక్కడ చెక్కు పెట్టాలంటే జిల్లా కలెక్టర్, ఎస్పీ గారు ఇమ్మీడియట్లీ ఆ కార్యదర్శిని, ఆ డాక్యుమెంటేషన్ అన్నిటి పిలిపించుకొని తప్పుడు డాక్యుమెంటేషన్ ఒకవేళ పొందుపరిస్తే ఇమ్మీడియట్లీ కార్యదర్శి పైన చట్టపరమైన చర్యలు తీసుకొని వాళ్ళ ఇంట్లో వాళ్ళ ఆత్మగౌరవంగా బ్రతికించేటువంటి మంచి వాతావరణాన్ని ఏర్పాటు చేయాలని కోరుకుంటా ఉన్నారు గ్రామ పంచాయతీ ప్రజలు. కాబట్టి వెంటనే ఇమ్మీడియట్లీ చర్యలు తీసుకుంటారని భావిస్తోంది Tholisamayam.
మా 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 అన్నదమ్ముల వాటాల మా మా వారికి వచ్చిన ఆట వాటా ఆస్తిలో మా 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 దాంట్లో మేమే ఉన్నామండి. మా పరిధిలో మేమే ఉన్నాము.
ఓకే.
మా మరిది వాటా బాపతి తను అమ్ముకున్నాక తన గోడ పొత్తు లేదు, ఏం లేదు అని చెప్పి చెప్పాడు. తన భాగాన్ని వాటాగా అమ్ముకున్నాడు. అమ్ముకున్నాక తను కొన్న వ్యక్తి లింకు డాక్యుమెంట్లతోటి కొన్నాడు. ఆ కొన్న అతను మళ్ళీ లింకు డాక్యుమెంట్లు సవరణ చేసుకోకుండా అది కార్యదర్శి తప్పు కార్యదర్శి కాడికి వచ్చి తప్పుడు హద్దుల మీద డాక్యు ఇల్లు పర్మిషన్ తీసుకొని వచ్చి అక్రమంగా దౌర్జన్యంగా మా ఇంటి గోడ ఎక్కి మా పిల్లర్ని కూలగొట్టి మమ్మల్ని భయభ్రాంతులకు చేసి మా మా మీద దాడి చేసి ఏమన్నంటే మీ సంపుతాం పొడుస్తాం అని చెప్పని ఇరవై మందిని ముప్పై మందిని బలాదులు వేసుకొని వచ్చి మమ్మల్ని బదనం చేసి కొట్టి తిట్టి మమ్మల్ని బయటికి రచ్చ రచ్చ చేసి మా ఇంటి పిల్లర్ మీదకి మా ఇంటి మీదకి ఎక్కి మా గోడను దౌర్జన్యంగా పగలగొట్టిండు. పిల్లర్ని పిల్లర్ని కూలగొట్టి దాన్ని మళ్ళీ ఇట్లా చేసుకున్నాడు. ఇట్లా చేయంగా పోలీసులకు సంప్రదించంగా వాళ్ళు మాకు ప్రొటెక్షన్ ఇస్తాను మా దగ్గరికి వచ్చి మళ్ళీ వాళ్ళు స్పందించి మళ్ళీ వాళ్ళు ఇట్లా చేసి మాకు ఒక పెద్ద మనిషి ద్వారా కాగితం రాపిచ్చాడు. రాపిచ్చాక కాగితం ప్రకారం ఉందాము అని చెప్పని చెప్పన్నాక ఓకే మమ్మల్ని నమ్మించి ఆ కాగితం కాగితం ఆ కాగితం ప్రకారంలో మీ మీ హద్దు మీకే, వాళ్ళ హద్దు వాళ్ళు, ఎవరి హద్దులో వాళ్ళే ఉండాలి అని చెప్పని చెప్పని మమ్మల్ని నమ్మించి ఒకరు దాని మీదకి వస్తే ఒకరు రెండు లక్షలు అని చెప్పి తీర్మానం చేసి ఎవరి దాంట్లో వాళ్ళు ఎవరి పరిధిలో వాళ్ళే ఉండాలి అని చెప్పని చెప్పని తీర్మానం చేసి కాగితం రాపిచ్చి మమ్మల్ని మోసం చేసి మళ్ళా కార్యదర్శి గారి దగ్గరికి పోయి మళ్ళా తప్పుడు డాక్యుమెంట్ మళ్ళీ హద్దులు తప్పులు పడ్డాయి అని
కాగితం ప్రకారం తీర్మానం చేసి ఇబ్బంది
అది కాదు, ఇప్పుడు మీరు పోలీస్ స్టేషన్ వెళ్ళిండ్రు, పోలీస్ స్టేషన్లో విషయం అక్కడి నుంచి ఎస్పీ దగ్గరికి వెళ్ళిండ్రు, మా మీద దౌర్జన్యం చేస్తున్నారు, మమ్మల్ని చంపుతా ఉన్నారు, మమ్మల్ని మా మీద దౌర్జన్యం చేయడం వల్ల భయభ్రాంతులకు గురి చేయడం వల్ల ఎస్పీని ఆశ్రయించిండ్రు.
చెప్పని.
ఎస్పీని ఆశ్రయిస్తే ఎస్ఐ గారు, స్థానిక ఎస్ఐ గారు, స్థానిక పోలీసు వాళ్ళు ఏం చేసిండ్రు, పెద్ద మనుషులు చెప్పినట్టు ఇనుకోండ్రు అన్నారు. విన్న తర్వాత పెద్ద మనుషులు ఏం రాసిండ్రు, మీకు జాయింట్ వాళ్ళు లేదు, ఎవరి హద్దులలో వాళ్ళు కట్టుకోవాలి, భవిష్యత్తులో ఎవరింటి మీదకి ఎవరు వచ్చినా రెండు లక్షల జుర్మానా అని కాగితం రాసుకున్నారు.
ఆల్రెడీ మీరు కేసు పెట్టుకున్నారు కదా, మీరు మీరు ఇంకేం పెట్టుకుంటారో పెట్టుకోపోండి, ఏం ఏం చేస్తారో చేసుకోపోండి అని చెప్పని మమ్మల్ని దౌర్జన్యంగా ఇట్లా బదనం చేస్తున్నాడు, ఇబ్బంది పెడుతున్నాడు.
చేసి ఇబ్బంది పెట్టి
కానీ అసలు చేసేది మొత్తం కార్యదర్శి చేస్తారు. కార్యదర్శి కరెక్ట్గా ఉండేది ఉంటే ఈ లొల్లి రాకపో, ఈ బాధ రాకపో. కార్యదర్శి పాయింట్ మీదకి వచ్చేటప్పుడు ఒక డాక్యుమెంట్ తీసుకొస్తాడు, అక్కడ ఉన్నప్పుడు ఒక డాక్యుమెంట్ తీసుకొస్తాడు, ఒక పెద్ద మనిషిని తీసుకుపోయి చూపించినప్పుడు ఒక డాక్యుమెంట్ చూపించిండు. ఆ ఇదేంటి అని పెద్ద మనిషి అడిగితే తప్పుడు రావచ్చు అని చెప్పని అన్నా కూడా తను ఇప్పటికీ స్పందించాక మళ్ళీ అలానే చేస్తున్నాడు, తప్పు మీద తప్పు చేసుకుంటూ పోతున్నాడు. మరి ఇట్లాంటి ఇట్లా తప్పు మీద తప్పు చేసుకుంటే నాలాంటి అమాయకులు ఇంకెంతమంది బలి కావాలి? ఇట్లాంటి బలి కావద్దు. ఇంకా నేనే ఇంత ఇప్పుడు ఆరు నెలల నుంచి నేను తిరిగి ఇట్లా బలి అవుతున్నా, నాలాంటి పేద ప్రజలు ఇంకెంత బలి కావాలి? ఇట్లాంటి బాధలు ఇంకొకరు పడొద్దు అనే విషయాన్ని నేను ఆధీనంగా చేసుకొని ఇప్పుడు కార్యదర్శి మీద తగిన చర్య తీసుకోవాలని చెప్పని అందరి అందరి ద్వారా నేను అడుగుతున్నా, అందరినీ ప్రాధేయపడుతున్నా. నేను ఆరు నెలల నుంచి కలెక్టర్ చుట్టూ, ఏ డిఎస్పీ చుట్టూ, ఎస్ఐ చుట్టూ, సిఐ చుట్టూ, ఆ అందరి చుట్టూ తిరుగుతూ ఉన్నా.
బలం
ఇప్పుడు ఆరు నెలల నుంచి మా కంటికి నిద్ర లేదు, కడుపుకు తిండి లేదు, ఇద్దరు ఆడపిల్లలు, ఇల్లు వాకిలు వదిలిపెట్టి ఈ విధంగా తిరిగి మేము ఇంత ఇబ్బంది పడుతున్నాం. ఇప్పటికీ కూడా ఒక కొలిక్కి రాక ఇస్తారు. మా మరిది దగ్గర కొన్నాక కొద్ది రోజులకు డెవలప్మెంట్కి ఇస్తారా అని అడిగారు. అడిగితే మేము ఇయ్యమని చెప్పన్నాం. మేము ఇయ్యము అని చెప్పని చెప్పనేసరికి అది మూడేళ్ల నుంచి కక్ష పట్టుకొని మూడు సంవత్సరాలు ఆపి కట్టడం ఆపి కన్స్ట్రక్షన్ ఆపి ఎప్పుడు అమ్ముతారా ఎప్పుడు అమ్ముతారా అని చెప్పని చూసుకుంటూ మూడు సంవత్సరాలు కన్స్ట్రక్షన్ ఆపుకొని మూడు సంవత్సరాలు ఆ పగంతా ఇప్పుడు ఎలా తీస్తున్నాడు మా మీద. ఈ పగ ఇట్లా తీస్తుంటే మరి కార్యదర్శికి చెప్పినా కూడా కార్యదర్శి పట్టించుకోవట్లేరు. ఏం చేయాలి మరి? ఇప్పుడు మేము ఇంగ్లీష్ ఆర్డర్ తెచ్చినా కూడా తను ఇల్లు మీద ఇల్లు మళ్ళీ మూడు మూడు అప్స్టర్లు వేసుకున్నాడు. మరి ఇప్పుడు మా పరిస్థితి ఏంది? మరి ఇప్పుడు ఇంత తిరిగినా ఇంత న్యాయం ఉన్నా కూడా తప్పుడు హద్దులతోటి, తప్పుడు డాక్యుమెంట్లతోటి, ఆ లింకు డాక్యుమెంట్లతోటి తనకి ఇచ్చిన న్యాయం అట్లాంటిది. మాకు మరి మీ న్యాయంగా వేయటంలో మాకేం న్యాయం జరుగుతుంది?
ఇప్పుడు ఇప్పుడు జాయింట్ వాళ్ళు లేదు అని రాసుకున్నాక, ఆయన పెద్ద మనుషుల తీర్మానానికి ఒప్పుకున్నాక ఎక్కడోళ్ళు అక్కడ పోయిన తర్వాత మూడు నెలల తర్వాత ఆయన రెండు అప్స్టైర్లు కట్టుకున్న తర్వాత ఆయన తప్పుడు డాక్యుమెంట్లు దాంట్లో జాయింట్ వాళ్ళు ఉన్నది అనేది ఊరిని పెద్ద మనుషులను కాదని అధికారులను కాదని తప్పుడు డాక్యుమెంటు సృష్టించుకొని జాయింట్ వాళ్ళు ఉన్నది అని కాగితం సృష్టించుకోవడం వల్ల నీ అభిప్రాయం ఏంది?
నా అభిప్రాయం ఏంటంటే సార్, ఇప్పుడు ఈ కార్యదర్శి వల్లనే కదా సార్ ఇప్పుడు తప్పుడు హద్దులు మాకు ఓన్ వాళ్ళ ఇచ్చి తనకి ఎట్లా ఇస్తాడు అంటే ఇది కార్యదర్శి వీళ్ళందరూ ఆడుకుంటున్న ఆటే కదా సార్ ఇదంతా.
అంటే ఇప్పుడు రిజిస్ట్రేషన్ జాయింట్ వాళ్ళని సృష్టించుకోవడం వల్ల భవిష్యత్తులో నువ్వు నువ్వు ఇల్లు కట్టుకున్న దానికి కట్టుకునే టైంలో నీకు ఏదైనా ప్రమాదం?
నాకు ఆ నా ఇప్పుడు ముందు వెనక హైట్ ఉన్నది సార్, వెనక హైట్ ఉన్నది, ముందు భాగం కిందికి ఉన్నది. దాన్ని ముందు భాగంలో నేను లేపినప్పుడు తన తన గోడలకు డిస్టర్బెన్స్ అవుతాయి. అప్పుడు నన్ను ఏదో టార్చర్ చేయాలని చెప్పని గత తర్వాత ఒక మూడు నాలుగు సంవత్సరాల తర్వాత మమ్మల్ని ఆడిద్దామని చెప్పని చెప్పని బదనంతో ఇట్లా చేయాలని చెప్పని ఇట్లా చేసిండు.
తప్పుడు
తనకు తప్పుడు హద్దులు లేకముందే నన్ను ఏమన్నాడు, నేను కడ్డు పోలీస్ ప్రొడక్ట్ తెచ్చుకుంటా, ఇంజక్షన్ ఆర్డర్ తెచ్చుకుంటా, స్టే ఆర్డర్ తెచ్చుకుంటా.
మూడొస్తలేదు.
కార్యదర్శి రెండు సార్లు ఇంటికి పర్మిషన్ ఇచ్చిండా? డాక్యుమెంట్స్ ఉన్నాయి. రెండు సార్లు ఇంటి ఆ సాధు సంపద కట్టుకునే ఇంటికి రెండు సార్లు పర్మిషన్ ఇచ్చిండా? ఇప్పుడు
అవును అవును.
రెండు సార్లు ఇచ్చారు సార్. ఫస్ట్ సారి తప్పుడు హద్దుల మీద ఇచ్చాడు అన్నారు. ఆ అద్దులు తప్పు
ఇప్పుడు మిమ్మల్ని ఆలోచించకుండా వేరే డాక్యుమెంట్ పెట్టిండు.
వేస్ట్ డాక్యుమెంట్ పెట్టారు సార్.
సో కాబట్టి ఇక్కడ కార్యదర్శి తన విధి నిర్వహణలో తనకున్నటువంటి ఇన్స్ట్రక్షన్ మేరకు ప్రవర్తించకుండా ఇండ్ల మధ్యన అల్లర్లు పెట్టిస్తా ఉండు కార్యదర్శి అనే అభిప్రాయాలు.
ఆ ఇప్పుడు సాధు సంపత్ సాధు సంపత్ అనే వ్యక్తి కూడా మేము మమ్మల్ని దౌర్జన్యం చేస్తూ నీకు ఏ పెద్ద మనిషి వస్తాడో ఎవడొస్తాడో రా, తనకు ఏ అద్దులు కరెక్ట్ లేకున్నా కూడా దౌర్జన్యంగా మా ఇంటి మీదకి ఎక్కుకుంటూ నీకు ఎవరు వస్తారు, నీకు ఏ పెద్ద మనిషి వస్తాడు, నీ ఇల్లు నీ ఇంజక్షన్ ఆర్డర్ తెచ్చుకుంటా, స్టే ఆర్డర్ తెచ్చుకుంటా, పోలీస్ ప్రభుత్వం పెట్టుకుంటా, వెనక చేతులు పెట్టుకుని నీ గోడనంతా కట్ చేసుకుంటూ వస్తా, నీకు ఎవడు వస్తాడో, నీకు ఎవడు వస్తాడో, నీకు ఏ పెద్ద మనిషి వస్తాడో రా అని చెప్పని చెప్పని నన్ను బెదిరింపి బెదిరించి ప్రచారం చేశాడు.
తెస్తా ఇంకా
చేస్తే నేను ఒక పెద్ద మనిషిని పిలిపించి నువ్వు రా, ఏ పాట నరుకుదురా నరుకుదురా, నేను ఒక పెద్ద మనిషిని పిలుస్తా మాట్లాడదామని చెప్పని నన్ను ఆ పెద్ద మనిషిని పిలిపించి మాట్లాడినాక ఆ పెద్ద మనిషి అన్ని విడమర్చి అడిగితే నాకు ఎలాంటి గోడ పొత్తు లేదు, ఏది లేదు, ఖాళీ జాగానే కొన్నా అని చెప్పి చెప్పిండు. అట్లా చెప్పి మళ్ళీ అయ్యగారితో కూడా అయ్యగారు బొమ్మ పోస్తా ఉంటే కూడా గోడ పొత్తు లేదని చెప్పని ఇప్పుడు అన్ని దొంగ దొంగ చేసి అన్ని దొంగ కార్యదర్శి అయితేంది, కార్యదర్శిని గుమ్మక్కు చేసుకొని కార్యదర్శి అయితేంది, సాధు సంపద అయితేంది, ఓ యాభై మందిని ప్రొడక్ట్ వేసుకొని మమ్మల్ని ఇప్పుడు ఇబ్బందులకు గురి చేస్తున్నాడు, అంత దౌర్జన్యంగా చేస్తున్నాడు.
కాబట్టి తప్పుడు డాక్యుమెంట్ సృష్టించిన కార్యదర్శిని కానీ సాత్ సంపత్ మీద చట్టపరమైన చర్యలు తీసుకోవాలి.
చర్య చర్య తీసుకోవాలని చెప్పి.
టైం పెడతావా? ఆగు. మీటింగ్ కూడా పంచాయతీ ఉన్నది, పొత్తులు కూడా తర్వాత.
కానీ ఈ ఖరాబ్.
మూడు కేజీలు.
సరే, నేనేం చేస్తాను? వాళ్ళు తీయమంటే నేను తీస్తానా? నువ్వేంది నన్ను బెదిరించేది?
ఓ మాకు మాకేం తీయమంటే తీస్తాను, నీకెందుకు?
ఏం లేదు. ఆ నువ్వు ఈడ బెదిరిస్తాను మాకు.
ఓ ఏం చేయదు.
ఏమన్నా రావు.
ఏం కావాలరా?
మొగోడు ఎవరే మాట్లాడుతున్నావు? ఏం?